కంచి కామకోటి పీఠాధిపతులు జగద్గురువులు శ్రీ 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 శంకర విజయేంద్ర సరస్వతి స్వామివారు, ఉత్తరాధికారి శ్రీ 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 సత్యచంద్ర శేఖరేంద్ర సరస్వతి స్వామివార్ల నుండి ముఖ్య సందేశం వెలువడింది. భారత సైన్యం శత్రుదేశంలోని ఉగ్రవాదులను తుదముట్టిస్తున్న వేళ భక్తులు, ప్రజలు వారికి మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. దేశవ్యాప్తంగా ఇళ్లల్లో, దేవాలయాల్లో నిత్యం చేయవలసిన కార్యక్రమాలను వెల్లడించారు. ధర్మరాజు అర్జునుడు చేసిన దుర్గాస్తుతి, అయ్యప్ప దీక్షల్లో ఉన్నవారు దుర్గచంద్ర కళాస్తుతి, లింగ పురాణంలో శ్రీ మహావిష్ణుకృత శివ సహస్ర నామ స్తోత్రం. దేశ సరిహద్దుల్లో యుద్ధ మేఘాలు ఆవరించిన వేళ అఖండ భారత సుస్థిరత్వ సిద్ధ్యర్థం, ఆర్షధర్మ జన సౌభ్రాతృత్వ సిద్ధ్యర్థం, సర్వేషాం సనాతన ధర్మ సముపార్జనార్థం, భారతీయానాం ఐక్యతా సిద్ధ్యర్థం, శత్రుముఖ వినాశనార్థం అని సంకల్పం చేసి పూజ పారాయణం చేయవలసిందిగా కంచి కామకోటి పీఠాధిపతులు భక్తులను ఆదేశించారు. వాయువ్య భారతంలో త్రివిధ బలగాలు చేపట్టిన ఆపరేషన్ సింధూర్కు మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు.
అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.